హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Chandu's world. So అందరికీ ఫస్ట్ అయితే విష్ చేద్దాం అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజైతే vlog కంటిన్యూ చేద్దాం అనుకుంటూ ఉన్నాను, చూస్తూ ఉండండి. నిత్య ఫ్రెండ్స్కి విష్ చేయి, హ్యాపీ శ్రీరామనవమి చెప్పు చెప్పు చెప్పు. హ్యాపీ చెప్పవా? ఏమి నిద్ర వస్తుందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఈరోజు కొంచెం స్పెషల్గా కనిపిస్తున్నాను కదా, శారీ అయితే కట్టుకున్నాను ఫెస్టివల్ కాబట్టి. నాకు ఈ శారీ ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఓకే అండి, ఇప్పుడైతే నిత్యాన్ని చూడండి. ఈరోజు ఫెస్టివల్ సందర్భంగా ఎలా రెడీ చేశాను ఏంటనేసి.
Daddy, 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 daddy.
నేను మాట్లాడాలి కదా, నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటే. మా నిత్యమ్మనైతే ఇలా రెడీ చేశాను, ఎలా ఉందో కమెంట్ చేయండి. నిత్య ఇట్లా చూడు చూడు చూడు, చూస్తూ ఉండు. ఏ స్మైల్ ప్లీజ్, స్మైల్ ప్లీజ్. మా నిత్య పాప ఎలా ఉందో కమెంట్ చేయండి. నిత్య హాయ్ చెప్పు.
Hi Hi friends,
hi friends. ఇక్కడ చూడు, మమ్మీ కళ్ళ చూడు. అందరికీ శ్రీరామనవమి
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, వీడియో కళ్ళ చూడాలా. సో తనైతే కొంచెం సిగ్గుపడుతుంది అనమాట. ఓకే అండి, ఇప్పటికైతే ఇదే చూస్తూ ఉండండి బ్లాగ్ అయితే. ఓకే అండి, ఇప్పుడైతే మార్నింగ్ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. డే టైం రాముల వారి కళ్యాణం అయితే చేస్తారు, అది కూడా షూట్ చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు నైట్ టైం రాముల వారికి కళ్యాణం చేస్తుంటారు కదా డే టైము, రాముల వారిని సీతమ్మను ఇలా పల్లకిలో తీసుకొని వస్తారనమాట నైట్ టైం ఊరేగింపుకి. అప్పుడు తీసిన వ్లాగ్ ఇదైతే యాజ్ it is పెట్టేస్తాను, చూడండి. దేవుడిని ఇంటింటికి తీసుకొని వస్తారనమాట. అప్పుడు ఇంట్లో అందరూ దేవుడికి పూజ అయితే ఇస్తారు. అంటే బొరుగులు, ప్రసాదము, టెంకాయ, పూలు అవన్నీ ఇస్తారనమాట. ఇక్కడే పూజ అయితే కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళి ఉంటారు కదా బొరుగులు ఇవన్నీ, వాటన్నిటిని మళ్ళీ అక్కడ అందరికీ పల్లెలో పంచుతారనమాట. అంతే అండి ఇప్పటికైతే. Thanks for watching, bye.